అల్పపీడన ప్రభావంతో తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు దంచికొడుతున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు రాష్ట్రం తడిసి ముద్దయింది. ఈ వర్షాల కారణంగా వాగులు, వంకలు పొంగిపొర్లడంతో పలు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. దీంతో జనజీవనానికి తీవ్ర అంతరాయం కలుగుతుంది. ముఖ్యంగా వినాయక చవితి వేడుకలకు ఈ వానలు ఆటంకంగా మారాయి. హైదరాబాద్లో కూడా రాత్రి నుంచి వర్షాలు దంచికొడుతున్నాయి. ఈ నేపథ్యంలో హైదరాబాద్ వాతావరణ శాఖ రాష్ట్రంలోని పలు జిల్లాలకు తీవ్ర హెచ్చరికలు జారీ చేసింది. ఈ రోజు రాష్ట్రంలోని పదహారు జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. హన్మకొండ, వరంగల్, భద్రాద్రి, ఖమ్మం, మహబూబాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, ఆసిఫాబాద్, ములుగు, సిరిసిల్ల, జనగాం, మెదక్, వనపర్తి, కామారెడ్డి, నిర్మల్, నారాయణపేట్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసినట్లు అధికారులు తెలిపారు. ఈ జిల్లాలలో ఉరుములు, మెరుపులతో కూడిన కుండపోతు వర్షాలు పడవచ్చని హైదరాబాద్ వాతావరణ శాఖ వెల్లడించింది. హైదరాబాద్ నగరానికి కూడా ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. రాత్రి నుంచి నగరంలో నియంత్రితంగా వర్షం పడుతుండటంతో పలు ప్రాంతాలు ఇప్పటికే నీట మునిగాయి. ప్రజలు అత్యవసరమైతే తప్ప ఇళ్ల నుంచి బయటకు రావద్దు అని సూచించారు. రేపు, ఎల్లుండి కూడా రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశముందని తెలిపారు.